మిత్రులారా, భారత విప్లవోద్యమ నాయకుడు, శ్రామిక వర్గ యోధుడు, సిపిఐఎంఎల్ ప్రజాపంథ రాష్ట్ర కార్యదర్శి, తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ మాజీ రాష్ట్ర అధ్యక్షులు కామ్రేడ్ డివికే డివి కృష్ణ గారి రెండవ వర్ధంతి సందర్భంగా అమర స్తూప ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఈ నెల ఇరవై ఆరు తేదీన జరుపుకుంటున్నాం. ఈ స్తూప ఆవిష్క స్తూపాన్ని ఆవిష్కరించడానికి C P I M L mass line all India కార్యదర్శి ప్రతాప్ సింగ్ ఠాకూర్ గారు వస్తున్నారు. అదేవిధంగా ఆల్ ఇండియా సహాయ కార్యదర్శి గారు ఉన్నటువంటి సిపిఐఎంఎల్ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ పోటు రంగారావు గారు కూడా ప్రధాన వక్తగా వస్తున్నారు. వీరితో పాటు రాష్ట్ర సెక్రటరియట్ సభ్యులుగా ఉన్నటువంటి కేజీఆర్, కె రమ, వి ప్రభాకర్, పీసీఎంస్గా ఉన్నటువంటి ఎం నరేందర్, పి రామకృష్ణ తదితరులందరూ కూడా ఈ రెండవ వర్ధంతి సందర్భంగా సభలో మాట్లాడడానికి విచ్చేస్తున్నారు. ఈ సభ నిజామాబాద్ నగరంలోని రేడియో స్టేషన్కి ఎదురుగా ఉన్నటువంటి బొంగుల కాలువ రోడ్డు పక్కన ఉన్నటువంటి స్థలంలో అమర స్తూపాన్ని నిర్మించాం. ఆ స్థలంలోనే ఈ సభ జరగబోతుంది. ముఖ్యంగా కామ్రేడ్ డివికే నిజామాబాద్ జిల్లా బోధన్ డివిజన్ పెంటకుర్దు గ్రామానికి గ్రామంలో నివాసి నివసించేవాడు. ఆయన చిన్నతనం నుండి విద్యాభ్యాసం చేసిన తర్వాత నిజామాబాద్లో లేబర్ డిపార్ట్మెంట్లో ఒక క్లర్క్గా చేరాడు. అరవై తొమ్మిదిలో క్లర్క్గా చేరి డెబ్బైలో రాజీనామా చేసి సిపిఐ విప్లవ కమ్యూనిస్ట్ పార్టీలో చేరి నిజామాబాద్ జిల్లా ఉద్యమాన్ని బలోపేతం చేయడానికి ప్రయత్నం చేశాడు. ఆ రకంగా ఆయన ఎదుగుతూ ముఖ్యంగా రైతాంగ పోరాటాలను అభివృద్ధి చేయడానికి కరీంనగర్ జిల్లా సిరిసిల్ల ప్రాంతంలో నిమ్మపల్లి గ్రామంలో భూసానికి వ్యతిరేకంగా, పేదల భూములు ఆక్రమించుకున్న దానికి వ్యతిరేకంగా పోరాడి రైతాంగ ఉద్యమాన్ని నిర్మించి చూపినటువంటి యోధుడు. అదే రకంగా బీడీ వర్కర్స్ యూనియన్ ఏర్పడడానికి ఆయన డైరెక్షన్ పనిచేసింది. ఆ తర్వాత బీడీ వర్కర్స్ యూనియన్ నిర్మాణాన్ని, సంఘాన్ని బలోపేతం చేయడానికి పూర్తిగా కృషి చేసినటువంటి యోధుడు. అట్లాంటి విప్లవ యోధుల్ని స్మరించుకోవడం కోసం, నివాళులు అర్పించడం కోసం ఆయన స్తూప ఆవిష్కరణ సందర్భంగా సభ జరుగుతుంది కనుక విప్లవ సానుభూతిపరులు, విప్లవకారులు, కార్మికులు, శ్రామిక వర్గ ప్రజలు, విప్లవ కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ సభను జయప్రదం చేయాల్సిందిగా సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథ జిల్లా కమిటీగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.